హలో నమస్తే. ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ ముఖ్య నేత, సీనియర్ నేత mekapati rajamohan reddy ఓ సలహా చెప్పారు. ఆయన ఈ సలహా జగన్మోహన్ రెడ్డికి నేరుగా చెప్పారో లేదో ఎప్పుడో తెలియదు, కానీ ఓపెన్గా మీడియా ముందే ఓ సలహా చెప్పారు. ఆయన చెప్పిన సలహా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్షేమం కోరుకునే అనేక మంది చాలా సందర్భాల్లో మాట్లాడే సలహానే. జగన్మోహన్ రెడ్డి సలహా వింటే బాగుండు అని చాలామంది అనుకునే సలహానే. ఏంటి ఆ సలహా? ఆయన చెప్తున్న సలహా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి భజన చేయటం వల్ల మళ్ళీ అధికారంలోకి రాలేము, జనం భజన చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తాము. కొంతమంది మితిమీరి బూతులు మాట్లాడారు, మితిమీరి తప్పులు మాట్లాడారు, ఆ కారణంగా నష్టం జరిగింది, ఆ కారణంగా ఇప్పుడు అరెస్టులు జరుగుతున్నాయి. మనం నిజాయితీగా మాట్లాడాలి, నీతిగా మాట్లాడాలి, వాస్తవం మాట్లాడాలి తప్ప బూతులు మాట్లాడకూడదు. పార్టీ నాయకులకు ఆయన ఇచ్చిన సలహా. బూతులు మాట్లాడి ఇంకెవరినో ఇంప్రెస్ చేసి దాని ద్వారా ఏదో సాధిద్దాం అనుకుంటే ఏం సాధించలేము, పార్టీకి నష్టం జరుగుతుంది. ఒకటి, బూతులు మాట్లాడడం ఆపేయండి పార్టీ నాయకులు. రెండు, జగన్మోహన్ రెడ్డి భజన చేయటం ఆపేయండి. మనం జనం భజన చేద్దాం, జనమే కదా ఓట్లేసేది. జనం భజన చేశామంటే జనం వైసీపీకి ఓట్లేస్తారు, అప్పుడు ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి జనం భజన చేద్దాం, జగన్మోహన్ రెడ్డి భజన ఆపేద్దాం. నాయకులు మాట్లాడుతున్నప్పుడు, భాష మాట్లాడుతున్నప్పుడు హుందాగా ఉండాలి. మన భాష ఇతరులను హర్ట్ చేసేలా ఉండకూడదు. మన భాష సమస్య పైన, ఇష్యూ పైన ఉండాలి తప్ప వ్యక్తిగత దూషణ పైన ఉండకూడదు. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఎన్నికల కంటే ముందు బాగా డిఫేమ్ అయింది భాష కారణంగా. పార్టీకి సంబంధించిన ఒక అరడజన మంది నాయకులు మాట్లాడిన భాష కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పైన ఒక నెగిటివ్ ఇమేజ్ వచ్చింది. అటువంటి నెగిటివ్ ఇమేజ్ని బలంగా క్రియేట్ చేయగలిగింది తెలుగుదేశం పార్టీ మీడియా. తెలుగు వైసీపీ నాయకులు అంటేనే ఒక బూతు నాయకులుగా క్యాంపెయిన్ చేయగలిగింది, ముద్ర వేయగలిగింది ఒక అరడజన మంది నాయకుల కారణంగా. అంతకంటే ఎక్కువ బూతులు ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు మాట్లాడినా దానికంటే వైసీపీ నాయకులదే బూతు భాష లాంటి ఒక క్యాంపెయిన్ విస్తృతంగా జరిగింది. అటువంటి భాష మాట్లాడిన నాయకులు కూడా ఒకసారి మాట్లాడి ఆపకుండా వైసీపీకి సంబంధించిన నాయకులు పదే పదే అటువంటి భాష మాట్లాడుతూ వచ్చారు. జోగి రమేష్ అరెస్ట్ సందర్భంగా ఆయన గతంలో వ్యవహరించిన తీరును కూడా నాయకులు హుందాగా ఉండాలి, మా నాయకులు హుందాగా లేరు అనే విషయాన్ని ఆయన ఒప్పుకున్నారు. ఇప్పుడు కూడా అధికారంలో లేని సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి భజన రోజు చేస్తూ కూర్చోవడం వల్ల ఉపయోగం ఉండదు, జనం గురించి ఆలోచించండి, జనానికి భజన చేస్తూ రాజకీయం చేయాలి అనేది ఆయన చెప్తున్నమాట. సేమ్ టైం జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నిజాయితీ పరులుగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డికి మేలు చేసే వాళ్ళుగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డికి మంచి చేద్దామని పదే పదే తాపత్రయపడే వాళ్ళుగా ఉండాలి. అటువంటి వాళ్ళు ఉంటే మాత్రమే జగన్మోహన్ రెడ్డికి మేలు జరుగుతుంది. అటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పెట్టుకోవాలి. నిజాయితీ పరులను, మంచి చేసే వాళ్ళను, పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం కోసం కష్టపడే వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడే వాళ్ళని చుట్టూ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అనే సలహా కూడా రాజగోపాల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళ కోసం కాకుండా జగన్ కోసం పనిచేసేలా ఉండాలి అని ప్రజలు అధికారం ఇస్తారు, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుంది. 5 ఏళ్ళు పరిపాలించాం, కొన్ని తప్పులు జరిగాయి, ఆ తప్పులేంటో జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకుంటాడు. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయడం, జగన్మోహన్ రెడ్డి మంచి కోసం పనిచేయడం పైనే దృష్టి పెట్టాలి, నిజాయితీగా పనిచేయడం పైన దృష్టి పెట్టాలి అని చెప్తున్నారు ఆయన. జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజలకు మంచి చేయడానికి సంబంధించి, తాము చేసిన తప్పులు సరిచేసుకోవడానికి సంబంధించి సరైన సూచనలు ఇచ్చే మేధావుల్ని పక్కన పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అనే సలహా కూడా మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఇస్తున్నారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి చాలా సీనియర్ పొలిటీషియన్, నెల్లూరు జిల్లా రాజకీయాలలో దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం వాళ్ళది. సో ఆయన జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వదిలి బయటికి వచ్చినప్పుడు, ఇంకా వైసీపీ పూర్తిగా ఎస్టాబ్లిష్ కూడా కాని రోజుల్లో జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డిని నమ్మి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినా జగన్మోహన్ రెడ్డికి అన్యాయం జరిగింది కాంగ్రెస్ పార్టీలోని బలంగా నమ్మి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్నికల్లో విజయం సాధించిన వ్యక్తి. ys jagan ని చాలా బలంగా సమర్థించిన నేత, ys jagan ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకున్న నేత, వైఎస్ జగన్కి అన్ని రకాలుగా అండదండలుగా ఉంటూ వచ్చిన అతి కొద్ది మంది నాయకుల్లో, మొదట్లో అతి కొద్ది మంది నాయకుల్లో డెఫినెట్గా పాటించదగిన సలహా, పాటించాల్సిన సలహా. ఇంకా ఎలివేషన్స్ జగన్మోహన్ రెడ్డి ఆహో ఓహో అనుకుంటూ వెళ్తే వచ్చే ఉపయోగం కంటే జగన్మోహన్ రెడ్డి తప్పులు సరిచేసుకుని భవిష్యత్తుని ప్లాన్ చేసుకుని జనం కోణంలో జనం భజనలో మునిగితే మాత్రమే అధికారంలోకి వస్తారు అని ఓ మాట ఓ పెద్ద మనిషి చెప్పారు. ఆ సలహా ఖచ్చితంగా వైసీపీ పాటించడం అవసరం అనిపిస్తోంది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీకి కూడా ఓ వార్నింగ్ ఇచ్చారైనా, 2029లో వైసీపీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, ఇప్పుడు ఏదో చిన్న కారణంతో అరెస్ట్ చేయాలి కాబట్టి, గతంలో మమ్మల్ని ఏదో అన్నారు కాబట్టి నాయకుల్ని అరెస్ట్ చేసుకుంటూ పోతే దీనికి సంబంధించిన ప్రతీకారం కూడా ఉంటుంది, మళ్ళీ రోజులు ఒకేలా ఉండవు, వైసీపీ అధికారంలోకి వస్తుందనే విషయాన్ని కూడా గుర్తు పెట్టుకోండి అనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్తున్నారు. సో మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓ నాయకుడు బయటకు వచ్చి బహిరంగంగా పార్టీ అధినేతకు ఈ తరహా సూచన చేయటం, ఈ తరహా సలహాలు ఇవ్వడం అనేది మొదటిసారి చూస్తున్నాం. గతంలో పార్టీని వదిలి వెళ్ళిన వాళ్ళు మాట్లాడడం చూసాం. పార్టీలో ఉండి పార్టీ మంచి కోరి పార్టీ శ్రేయస్సు దృష్ట్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాటిస్తుందా లేదా చూద్దాం.